గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రైతాంగానికి ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తామని చెప్పి ఏక కాలంలో మరి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం తెలంగాణ రైతాంగం తరఫు నుంచి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు నేను హరీష్ రావుకు సవాల్ విసురుతున్నా గతంలో రాజీనామా చేస్తాను రాజీనామా లెటరు స్పీకర్ ఫార్మాట్లో రెడీ చేసుకో హరీష్ రావు లేక నువ్వు నిజమైన తెలంగాణ బిడ్డమైతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతుందని గొప్పలు చెప్పుకుంటావు కదా తెలంగాణ రైతాంగానికి మరి రెండు లక్షల రూపాయలు ఏక కాలంలో రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీని మరి ఆగస్టు పదిహేను ఈ సంవత్సరం లోపల కూడా రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి రాజీనామా చేసి రాజకీయాల నుంచి కాల్సిన అవసరం హరీష్ రావుకుంది నువ్వు మాయ మాటలు చెప్పి పది సంవత్సరాలు తెలంగాణ సంపదను దోచుకున్న తప్ప తెలంగాణ రైతాంగాన్ని చేసింది ఏం లేదు కమిషన్ల కోసం మీరు ప్రాజెక్టులు కట్టిన తప్ప రైతుల కోసం కాదు మరి చెప్పిన మాట ప్రకారం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆగస్టు పదిహేడు లోపల రాజీనామాని శాసనసభ్య సభ్యత్వానికి రాజీనామా చేయాలి